వ్రాయబడినటువంటి మాట, మీ సహోదరును యేసును బట్టి కలుగు శ్రమలోను రాజ్యములోను సహనములోను పాలివాడనైన యోహానను నేను. కాబట్టి మనం సహనములో అనేటటువంటిది మనం చూస్తూ ఉన్నాం. ఈ సహనములో అనేటటువంటి దానిలో ప్రాముఖ్యంగా 7 విధాలుగా దీని గురించి మనం ఆలోచన చేస్తాం. మొదటిది సహనము అంటే ఏంటి అనేది. రెండవదిగా సహనము దానికి పర్యాయ పదాలు ఏంటి. మూడవదిగా వేటిని మనం సహించాలి. నాలుగవదిగా ఎలా సహించాలి. ఐదవదిగా ఎందుకు సహించాలి. ఆరవదిగా మానవులు సహించలేనివి ఏమిటి. ఏడవదిగా చివరిదిగా దేవుడు సహించనివి ఏంటి. కాబట్టి సహనము అంటే ఈ విషయాలన్నీ కూడా మనం అర్థం చేసుకుంటే మనము సహనములో పాలిభాగస్థులం అవటం అంటే ఏంటో అర్థమవుతుంది. కాబట్టి సహనం అంటే ఏంటో మనం చూస్తూ వచ్చాం. క్లిష్ట సమయాల్లో మనల్ని మనం స్వాధీనంలో ఉంచుకోవటము అనేటటువంటిది. రెండవదిగా సహనానికి పర్యాయ పదాలుగా ఓర్పు అనేటటువంటివి మనం చూస్తూ వచ్చాం. ఆ తర్వాత మనము ఎందుకు సహించాలి అనేది మనం చూసాం. ఒక 5 విషయాలు మనం అందులో చూస్తూ వచ్చాం. ఎందుకంటే సహించిన వారమైతే ఏలుబడి ఆయనతో కూడా ఏలుబడి చేస్తాము అనేటటువంటి, సహించటము ద్వారా ఫలాన్ని పొందుతాము అనేటటువంటిది, సహనము ద్వారా ధన్యులంగా చేయబడతాము అనేటువంటి. ఆ తర్వాత నాలుగవదిగా వేటిని సహించాలి అనేటటువంటి విషయాలు మనం చూస్తూ వచ్చాం. దానిలో ఒక 7 విషయాలు మనం చూసాం.
వేటిని అంటే కీడును సహించాలి అని, శ్రమను సహించాలి అని, దుఃఖాన్ని సహించాలి అని, తర్వాత హింసని కూడా సహించాలి అని, ఆ రీతిగా మనం చూస్తూ చివరిగా హితబోధను కూడా మనము సహించాలి అనేటటువంటిది మనం చూస్తూ వచ్చాం. కాబట్టి ఇవన్నీ కూడా మానవుని యొక్క జీవితంలో కష్టమే కానీ అసాధ్యమైతే కాదు. కష్టము కానీ వీటిని సహించటము కష్టమే కానీ అసాధ్యమైతే కాదు. శ్రమను సహించటము, బాధను సహించటము అంటే ఓర్చుకోవటం, శ్రమను ఓర్చుకోవటం, బాధను ఓర్చుకోవటం. అందుకే మనం చూస్తూ వచ్చాం గత వారంలో మనం తెలిసినటువంటి విధానంలోనే గ్రహం స్టెయిన్స్ గారి యొక్క జీవితం ఏ రీతిగా తను మరి తగలబెట్టబడటం, బిడ్డల యొక్క స్థితి ఏంటి అనేది మనం చూస్తూ వచ్చాం. కాబట్టి ప్రభు నిమిత్తమై వీటన్నిటినీ మనం సహించాలి అనేటటువంటిది మనం జ్ఞాపకం చేయబడతా ఉన్నాం. కాబట్టి పౌలు యొక్క జీవితంలో కూడా ఇవన్నీ సహిస్తూ వచ్చాడు. యోహాన్ గారి యొక్క జీవితంలో కూడా వీటన్నిటినీ సహిస్తూ వచ్చాడు కదా. సలసల కాగేటటువంటి నూనెలో వేపబడ్డాడు. మామూలు విషయం కాదు. మనం కాగే నూనెలో వేలు పెడితేనే కాలి బొబ్బలెక్కిపోయి మనము నానా బాధ అనుభవిస్తాం. అలాంటిది ఆ నూనెలో వేపబడ్డాడు. వేపబడినప్పటికీ కూడా ప్రభు కృపను బట్టి ప్రాణము పోనటువంటి కారణం చేత పత్మాసు ద్వీపానికి పరవాసిగా వెళ్ళినట్లుగా మనం చూస్తాం. అటువంటి అనుభవాన్ని అనుభవించినటువంటి ఆ యోహాను వ్రాసిన మాట సహనములోనూ పాలివాడు. చాలామంది అనుభవం లేకుండా చెప్తారు, దానివల్ల ఉపయోగం లేదు. మనం ఆరాధన వర్తమానం చూస్తూ వచ్చాం. ఆరాధన వర్తమానంలో చాలామంది ఆరాధించారు, కానీ ఇంకా ఆరాధించాల్సిన వారు ఉన్నారు కదా. సహోదరులు, యవన బిడ్డలు, మీరు కూడా నోరు తెరిస్తే మంచిది.
వ్యక్తి హాస్పిటల్కి వెళ్ళాడు, 2 రోజులైంది. డాక్టర్ గారు పిలిచి ఇంకా కష్టం అమ్మా అని చెప్పాడు. చెప్తే వాళ్ళ యొక్క మానసికమైనటువంటి పరిస్థితి ఎలా ఉంటుంది అంటే బహువేదనకరంగా ఉంటుంది, బహుబాధాకరంగా ఉంటుంది. అది అనుభవిస్తేనే కానీ మనకు తెలుస్తుంది. తిండి తిందామంటే తిండి సహించదు, ఒకరితో మాట్లాడదామంటే సహించదు కదా. అలాంటి సహించనటువంటి పరిస్థితి. అయితే ఆ తర్వాత రోజే మరలా మనం హాస్పిటల్కి వెళ్ళేటప్పటికి, అమ్మ ఏం పర్లేదు, ఆయన లేచి కూర్చున్నాడు, బాగున్నాడు అంటే ఎలా ఉంటుంది? పట్టరానటువంటి సంతోషం. కాబట్టి ఇప్పుడు మనం ఆరాధనలో చూసింది అదే, మరణ ఛాయ, మరణ ఛాయ, మరణములో మరణ పడక మీద ఉన్నటువంటి జీవితం, వారి జీవితాల్లోనికి వెలుగు ప్రవేశించింది, వెలుగు ప్రవేశించింది. కాబట్టి అటువంటి అనుభవం కలిగినటువంటి మనము ప్రభువుని ఆరాధించాలనేది దేవుని ఆశ కదా. ఎంతో ఆశతో మనం వస్తాం, వివాహానికి ఎంతో ఆశతో వచ్చాం, మంచి మంచి ఆహార పదార్థాలన్నీ వండారు అని విన్నాం, ఆశతో వచ్చాం. మనం కూర్చునేప్పటికీ అయిపోయినాయి. ఎట్లా ఉంటుంది మనకి? ఎట్లా ఉంటుంది? ఎట్లా ఉంటుంది? బాధ, నిరుత్సాహం, తినబుద్ధి కాదు కదా. ఆ రీతిగానే ప్రభు మన మధ్యకు వచ్చి కూర్చున్నాడు. ఆరాధిస్తున్నారు నా బిడ్డలు, ఆరాధిస్తున్నారు నా బిడ్డలని వచ్చి కూర్చున్నాడు. ఆరాధించకపోతే ఎంత నిరాశ కదా. ప్రభువుని మనం నిరాశపరుస్తూ ఉన్నాం. వారం వెంబడి వారం మనం నిరాశపరుస్తూ ఉన్నాం. కాబట్టి ఏదో ఒక మాట, ప్రభా చీకటిలో నుండి వెలుగులోకి నన్ను దాటించవయ్యా, నీకు వందనాలు, ఆమెన్. మరణ ఛాయ ప్రభా, ఆ స్థితిలో నుండి నన్ను వెలుగులోనికి తీసుకొచ్చావయ్యా, నీకు వందనాలు, చాలు, ఇంక నువ్వేమి సాగదీసి చెప్పక్కర్లా కదా. ఆ రీతిగా ప్రయత్నం చేయండి. ప్రయత్నం చేస్తే కదా. అందుకే ఒక వ్యక్తి అంటాడు, పోరాడితే పోయేదేమీ లేదు, బానిస సంకెళ్ళు తప్ప అని.
ప్రయత్నిస్తే పోయేదేమి లేదు, సాధ్యపరచుకోవటం తప్ప కదా. అందుకే ఈరోజు నిన్న పేపర్లో చూశాను ఒక మాట, అడ్డుగా వచ్చేటటువంటి ప్రతి రాయిని మెట్టుగా చేసుకొని పైకెక్కటం అనుభవం. కాబట్టి మనం నోరు తెరిస్తే ఆ రీతిగా ముందుకు వెళ్తాం. మనం ఆరంభిస్తే మనం దాన్ని కొనసాగించగలం. ఆరంభించకపోతే అది అక్కడే ఉంటుంది. ఆరంభిస్తే ముందుకు వెళ్తాం. కనుక ఆ రీతిగా ఆరాధించడానికి మనం ప్రయత్నం చేయాలనేది. కాబట్టి అట్టి అనుభవం కలిగినప్పుడే మనం ఇతరులకు చెప్పగలుగుతాం. కాబట్టి పౌలు గారు కూడా, యోహాను గారు కూడా ఆయన అంటాడు, యేసుక్రీస్తు నిమిత్తము అంటాడు. ఆ సహనం అంతగా అతడు సహించాడు అనేటటువంటిది మనం అక్కడ జ్ఞాపకం చేసుకుంటాం. కాబట్టి ఆ సహనములోను అనేటటువంటిది మనం చూస్తాం.